సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం వైఫల్యం చెందినందునే ఏఐటియుసి సింగరేణి వ్యాప్తంగా సెప్టెంబర్ పంతొమ్మిదిన అన్ని జనరల్ మేనేజర్ కార్యాలయాల వద్ద ఆందోళనలకు పిలుపునివ్వడం జరిగిందని ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, బ్రాంచి కార్యదర్శి ఆర్ఎల్ఈ పోషంలు తెలిపారు. ఆర్జీవన్ ఏరియాలోని జీడీకే టూ టూ ఏ ఇంక్లైన్లలో శుక్రవారం జరిగిన గేట్ మీటింగ్లలో వారు పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఏఐటియుసి గెలిచిన తర్వాత కార్మికుల పెండింగ్ సమస్యలపై యాజమాన్యంతో జరిగిన స్ట్రక్చర్ సమావేశాల్లో అంగీకరించిన డిమాండ్లపై సర్క్యులర్లు జారీ చేయలేదని, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వచ్చిన వాస్తవ లాభాలను ఇంతవరకు ప్రకటించకుండా ముప్పై ఐదు శాతం లాభాల్లో వాటా చెల్లించాలని డిమాండ్ చేసినప్పటికీ నిర్లక్ష్యం చేయడం వల్లనే సెప్టెంబర్ పన్నెండున హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఏర్పాటు చేసిన స్ట్రక్చర్ సమావేశాన్ని బహిష్కరించామని వారు తెలిపారు. సింగరేణిలో కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఏఐటీయూసీ కృషి చేస్తూ ఉంటే కొన్ని కార్మిక సంఘాలు ఏఐటీయూసీపై అనవసరపు విమర్శలు చేస్తూ కార్మికుల ఐక్యతను దెబ్బతీస్తున్నారని వారు ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి యాజమాన్యం మొండి వైఖరి కాలయాపన చేయడం వల్లనే ఏఐటీయూసీ సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపునివ్వడం జరిగిందన్నారు. కార్మిక సమస్యలపై ఏఐటీయూసీ వెనుకడుగు వేయదని, పరిష్కారం అయ్యే వరకు పోరాటాలు చేస్తుందని వారు వెల్లడించారు. కార్మిక వర్గం ఏఐటీయూసీ ఇచ్చే ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొని రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యం మెడలు వంచి హక్కులు సాధించుకోవాలని వారు కోరారు.
సోషల్ మీడియా పెట్టే ముందు వాస్తవాలు తెలుసుకొని పెడితే చాలా మంచిది. ఎందుకంటే కార్మికులకు ఎవరైనా కానీ నిజం చెప్పాలి. సింగరేణి కార్మికులు కష్టపడి చేసే వారికి అబద్ధం చెప్పకూడదు అనేది చెప్పి మేము పదే పదే చెప్తున్నాం. ఏదైనా ముక్కుసూటిగా దానిలో ఏం జరిగిందో అది చెప్పడం అది యూనియన్ బాధ్యత, యూనియన్ నాయకు నాయకుల లక్షణాలు.
సింగరేణి యాజమాన్యము మొన్న పన్నెండవ తారీఖు రోజు స్ట్రక్చర్ సమావేశాలు హైదరాబాద్లో ఉండే సింగరేణి లెవెల్ స్ట్రక్చర్ సమావేశాలు కార్మికుల సమస్యల పైన, డిమాండ్ల పైన గతంలో స్ట్రక్చర్ సమావేశాలు ఇచ్చినటువంటి డిమాండ్లను మేము కమిటీలు వేసినాము. కమిటీల పేరున అక్కడ పెట్టి దాన్ని కాలయాపన చేస్తున్న సందర్భంలో మొన్న పన్నెండవ తారీఖు రోజు జరిగే స్ట్రక్చరల్ కమిటీకి సిఎండ్ఎండి గారు రాకపోవడం వలన మరి ఏఐటీసీ స్ట్రక్చర్ కమిటీ సభ్యులు మా అధ్యక్షులు సీతారామయ్య గారు, జనరల్ సెక్రటరీ రాజకుమార్ గారు ఆ యొక్క స్ట్రక్చర్ కమిటీని భయ బహిష్కరించి బైకడ చేసి బయటకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే గత ఆరు నెలల నుంచి ఉన్న సమస్యలు మాట్లాడినటువంటి పెండింగ్లో పెట్టడంతో ఇలా బయటికి రావడం జరిగింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించినటువంటి లాభాల వాటా అది ఒక పరిష్కారం కాలేదు. ముప్పై ఐదు శాతం ఇవాళ కార్మిక కార్మిక నాయకులు అడిగిన సందర్భంలో ఇవాళ ముప్పై మూడు శాతం లాస్ట్ ఇయర్లు ఇచ్చిండు, ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఐదు శాతం ఖచ్చితంగా ఇవ్వాలని. మరి ఆ ప్రకటన కాకుండా అసలు సింగరేణికి ఎన్ ఎన్ని వేల కోట్ల లాభాలు వచ్చింది, ఎంత బ్యాక్ ఫిల్లింగ్ తీస్తూ ఉన్నారు, ఎంత కార్మికులకు ఇస్తాను అనేది డిక్లరేషన్ లేకుండా ఇవాళ సింగరేణి యాజమాన్యము కాలయాపన చేస్తూ ఉన్నది. అదేవిధంగా సొంటింటి పథకాన్ని కూడా కమిటీ వేసామని చెప్పింది కదా, అది కూడా పరిష్కారం చేయలేదు. డిస్మిస్ కార్మికులది పెండింగ్లో ఉన్నది, మారుపేర్ల కార్మికులది పెండింగ్లో ఉన్నది. ఇవాళ ఇన్కమ్ ట్యాక్స్ మీద కోల్ ఇండియాలో ఇచ్చిన మాదిరి మాదిరిగా ఇక్కడ సింగరేణిలో అధికారులకు ఇచ్చిన మాదిరిగా కార్మికులకు కూడా ఇవ్వాలనే డిమాండ్ ఉన్నది, అది కూడా పెండింగ్లో ఉన్నది. అలాగే అలాగే mining staff and E and M technical స్టాఫ్కు under గ్రౌండ్లో అన్ఫిట్ అయితే సర్ఫేస్లో సూటేబుల్ జాబ్ ఇవ్వాలనే ఇవన్నీ సమస్యలు కూడా ఇలా పెండింగ్లో పెట్టేటువంటి సింగరేణి యాజమాన్యం ఇస్తా ఇస్తున్నాము ఇస్తామని చెప్పుకుంటూనే కార్యక్రమాలు చేస్తాము. అట్లా కూడా మేనేజ్మెంట్ దిగి రాకపోయినట్టయితే ఇంకా ఒత్తిడి తీసుకొస్తాము. అవసరమైతే సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కంపెనీ స్ట్రైక్ చేసి కూడా ఇలా ఈ హక్కులని సాధించుకునే విధంగా ఉన్నది.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు రంగు శ్రీను, సయ్యద్ సోహెల్, ఎంఏ గౌస్, పి రవి, పొన్నాల వెంకటయ్య, కారంపూరి వెంకన్న, అజీం పాషా, పర్లపల్లి రామస్వామి, ఎర్రగొల్ల చేరాలు, పొన్నం రంజిత్, శంకర్రావు, సంపత్రావు, సతీష్, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.